నమస్తే, S eight news కు స్వాగతం. ఐల్లా రాజమ్మ మాట్లాడుతూ తమ వద్ద మూడు లక్షల ఇరవై మూడు వేల రూపాయలు అప్పుగా తీసుకుని తిరిగి ఇవ్వమని అడిగితే మూడవ వార్డు కౌన్సిలర్ భర్త పత్తిపాక రాజ్ కుమార్, అతని సోదరుడు పత్తిపాక మురళీలు కులం పేరుతో దూషించి చంపుతానని బెదిరింపులకు పాల్పడ్డారని బెల్లంపల్లి పట్టణం అంబేద్కర్ నగర్కు చెందిన ఆయిల రాజమ్మ అనే మహిళ ఆరోపించారు. రాజమ్మ తెలిపిన వివరాల ప్రకారం తన కుమారుడైన ఆయిల రామస్వామి వద్ద రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదవ తేదీన అదే వార్డుకు చెందిన కౌన్సిలర్ భర్త అయిన పత్తిపాక రాజ్ కుమార్ అవసరం నిమిత్తం మూడు లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నట్లు ఆమె తెలిపారు.
నా పేరు రాజమ్మ, నా భర్త పేరు
ఇటు చూడమ్మా.
బాగానే
బానయ్య. మా నంబరు మూడో వార్డు మాది.
మూడో నంబర్
అయితే నాకు మూడు లక్షల ఇరవై మూడు వేలు నా కొడుకు పైసలు ఇచ్చిండు
ఎవరికి ఇచ్చిన?
రాజకుమారి.
రాజకుమార్కి. ఆయన బెడ్ మీద ఉండే చెల్లులు ఇచ్చిండు. ఆయన అడిగితే మాట మీద నా వాళ్ళ తండ్రి బతకాలని ఆ బాకీ అడిగి తీసుకున్నాడు, నేను ఇస్తానని. ఇక సంవత్సరంన్నర అయిపోయింది. మేము ఇంటికి పోయిన వాళ్ళే మళ్ళీ బెదిరిస్తాండు, ఎందుకు వచ్చినామని. వాళ్ళ తమ్ముడు కూడా బండి దిగి ఉరికొచ్చిండు మా మీదికి. మేము డబ్బులకు వచ్చినాం కానీ మేము అడిగటానికి మాకు ఇప్పుడు అవసరం ఉన్నాయి. నా కొడుకు కొడుకు ఆ మనమడికి ఒకటి ఫీజు కట్టాలి, అందుకోసమే బాధ కొద్ది మేము వచ్చినాము అని నేను అన్నా. అంటే లేదు లేదు, మీరు ఎందుకు వచ్చిన మా ఇంటికి, మీరు అందరికీ చెప్తాను, మా మీదకి ఉరికొస్తాను అని రాజకుమార్ కూడా అప్పుడే వచ్చిండు. నా నా కొడుకు మీదకి నా మీదకి కొట్టేదానికి ఉరికొచ్చిండు. ఎందుకు వచ్చినారా మా ఇంటికి, మీరు రావద్దు మా ఇంటికి, తప్పతే మొత్తం మంచిగా జరగది, చంపేస్తాను అన్నాడు. అట్లా అడిగానే ఆ డబ్బుల విషయంలో మేము శ్రద్ధ తీసుకోవాలి కొంచెం. మేము ఆయన సేవకుడు కాబట్టి బాధతో ఉన్నాం కాబట్టి మేము అక్కడ నేర్చుకుంటూ వచ్చాను. నేనైతే నేను ఎవ్వరింటికి పోయేదాన్ని కాదు, పోలేదు, నేను మాట్లాడలేదు. ఎందుకంటే డబ్బుల విషయం అయ్యి నా మనకి ఫీజు కట్టాలని నాకు బాధ అనిపించి నేను పోయి అడిగితే గట్ట అన్నాడు. అన్న వల్లనే ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చిన. ఎప్పుడు ఆ డబ్బుల విషయం శ్రద్ధ తీసుకొని మాకు కొంచెం ఇప్పించుడు కావాలి, తప్పకుండా ఇవ్వాలి మాకు ఆ డబ్బులు. ఆయన ఆయన మేము మేమైతే ఏమనలేదు, నేను ఇంతవరకు ఏమనలేదు. నేను దేవ కులము మాదిగోళ్ళు అది ఇది అని ఎంచుకుంటా అన్న కూడా నేను ఒక్క మాట అనలేదు. నేను నా కొడుకు వస్తుంది అయ్యా, మీరు దోస్తులు చిన్నప్పటింది, ఆ మర్యాద పోగొట్టుకోవద్దని ఇట్టనే మాట్లాడినా. అట్లానే మేము ఏడ్చుకుంటా ఆయన మీదకి వచ్చాము. నా కొడుకు మీదకి కొట్టుడు కావచ్చు, నా కొడుకు మీదకి నేను నిలబడ్డా పోయి కొడతాడేమని అంతా నేను భయపడ్డా. కాలు చేతులు గత కదా అనికినాయి. అట్లా అడిగా మేము పోయి వచ్చాము. ఆ డబ్బుల విషయంలో కొంచెం ఇప్పియాలి, నాకు మాట్లాడాలని నాకు అసలు నేను ఎక్కడ మాట్లాడింది అని కాదు. ఆయన నేను అట్లా అడిగా నేను మాట్లాడుతున్నయ్యా, మాకు కొంచెం సాయం చేయండి.
నా పేరు ఆయిల రామస్వామి సన్నబానయ్య, వార్డు నంబర్ మూడు ఆ, నివసిస్తున్నాను. మా పత్తిపాక ఆ, రాజ్ కుమార్ ఆ, మా యొక్క అమౌంట్ మరి అప్పుగా తీసుకొని గత రెండు గత సంవత్సరం నుంచి మరి తిప్పించుకుంటున్నారు. రేపు మాపు అని ఆ, చాలా కష్టపెడుతున్నాడు. ఆ, మరి మూడు తారీఖు డేట్ ఇచ్చేసి మా అమ్మ నాన్న మా అమ్మ నాన్న పోయిన తర్వాత మరి రాజ్ కుమారు వాళ్ళ కుమారుడు వాళ్ళ తమ్ముడు ఆ, మరి మురళి గారు కూడా మరి విపరీతంగా మాది కూడా మీది కూడా నువ్వు దెంగేయి అని అమ్మ నన్ను ఘోరం తిట్టారు. ఆ, మరి బెదిరించారు. రాజ్ కుమార్ కూడా వచ్చి మరి ఇంటర్ని వచ్చేసి రాజ్ కుమార్ కూడా ఆ, మరి ఇద్దరు కలిసేసి ఇంకోసారి అప్పు కోరకు వస్తే మా ఇంటి ముందు వస్తే మిమ్మల్ని చంపేస్తా, మీరు ఇంకోసారి రావద్దు అని, మీ అప్పు కూడా నేను ఇయ్యలేను అని చెప్పేసి మీరు ఎక్కడ దిక్కున్న కాడ చెప్పుకుంటారో చెప్పుకోపోరని కూడా చెప్పారు, బెదిరించారు. మళ్ళీ తర్వాత మళ్ళీ మేము ఆఫీస్ వచ్చేసాము. ఆపిన తర్వాత మళ్ళీ డీసీపీకి ఇచ్చాము దరఖాస్తు, ఆ తర్వాత సిఐకి ఇచ్చాము దరఖాస్తు, ఏసీపీకి ఇచ్చారు, సిపికి కూడా దరఖాస్తు ఇచ్చడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఆ, మళ్ళీ ఎస్ఐ కూడా సిఐ కూడా పిలిపించారు, మళ్ళీ అడిగాము. అడిగిన తర్వాత మళ్ళీ రిపోర్టు మళ్ళీ వాళ్ళు వాళ్ళు మాకు ఇంకా రిప్లై ఇవ్వలేదు, రమ్మన్నారు. మళ్ళీ రిప్లై ఏమి ఇవ్వలేదు, కేసు కూడా ఇవ్వలేదు. అది చట్టప్రకారంగా మురళి మీదను క- మరి రాజకుమారి మీద చట్టప్రకారంగా నేను దళితుని కనుక వారికి కంపల్సరీ శిక్షించ శిక్షించాలి, వారి మీద కేసు వేయాలి, చట్టప్రకారంగా ఆ, చట్టప్రకారంగా డబ్బులు కూడా మాకు ఇప్పియాలి. ఈ మూడు లక్షల ఇరవై మూడు వేల రూపాయలు తప్పగా మాకు ఇప్పియాలని నేను కోరుచున్నాను. మా దళిత ఆ, మరి సంఘాలు కానీ సంఘ బిడ్డలు కానీ అందరికీ కూడా మేము చెప్తున్నాం. ఇదొక మా యొక్క మనవి. ఆ, మా చట్టప్రకారంగా వాళ్ళ మీద నేరం మోపి వారిద్దరికీ శిక్ష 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 పడాలని మేము కోరుతున్నాం.